హాయ్ అండి, నమస్తే. Dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో విజయవాడలోని రెండు మంచి Commercial Properties గురించి తెలుసుకుందామండి. చూడొచ్చండి, ఇది ఒక కమర్షియల్ ప్రాపర్టీ అండి, సేల్కి వచ్చింది. దీని లొకేషన్ వచ్చేసండి విజయవాడ వన్ టౌన్ అండి. జీ ప్లస్ వన్ ప్రాపర్టీ అండి ఇది. చూడొచ్చండి ప్రాపర్టీ. ఇది మొత్తం వచ్చేసండి నూట అరవై ఏడు స్క్వేర్ యార్డ్స్లో ఉందండి. మెయిన్ సెంటర్లో ఉందండి, రోడ్ ఫేసింగ్ అండి. చూడొచ్చు, రోడ్ చూడొచ్చండి. ఈస్ట్ అండ్ సౌత్ ఫేసింగ్ అండి building. East and south facing building అండి ఇది. కోటి తొంభై ఐదు లక్షలు అండి ప్రైస్ వచ్చేసి, స్లైట్లీ నెగోషియబుల్ అండి. కోటి తొంభై ఐదు లక్షలు అండి, ఇంకా కొంచెం తగ్గించే అవకాశం ఉంటుందండి. ఈ ప్రాపర్టీ గురించి మరింత సమాచారం కోసం అండి మా dream house అసోసియేట్స్ని సంప్రదించండి. అలాగే మా dream house YouTube channel subscribe చేసుకోండి. ఇంకా అలాగే మన నెక్స్ట్ ప్రాపర్టీ చూద్దామండి. ఇది విజయవాడలో నెక్స్ట్ ప్రాపర్టీ చూద్దాం. నెక్స్ట్ ప్రాపర్టీ అండి, చూడొచ్చండి, ప్రాపర్టీ చూడొచ్చండి. ఇది ఇది జీ ప్లస్ టూ బిల్డింగ్ అండి. జీ ప్లస్ టూ బిల్డింగ్ అండి. విజయవాడ మెయిన్ సెంటర్లో అండి, లబ్బిపేట అండి, బందర్ రోడ్ దగ్గర ప్రైమ్ లొకేషన్లో ఉందండి ఇది. ఇది మొత్తం వచ్చేసండి రెండు వందల నాలుగు స్క్వేర్ యార్డ్స్ అండి. చూడొచ్చు, రోడ్ రోడ్ చూడొచ్చు అండి, మెయిన్ రోడ్ అండి ఇది. బిల్డింగ్ చూడొచ్చు అండి, జీ ప్లస్ టూ బిల్డింగ్ అండి ఇది. నార్త్ అండ్ వెస్ట్ ఫేసింగ్ అండి. నెలకి దాదాపు లక్ష రూపాయల వరకు రెంట్స్ వచ్చే అవకాశం ఉందండి. చూడొచ్చండి, పార్కింగ్ స్పేస్ అంతా బాగానే ఉందండి. ఇది ప్రైస్ వచ్చేసండి మూడు కోట్ల యాభై లక్షలు అండి. విజయవాడ మెయిన్ సెంటర్లో అండి, మూడు కోట్ల యాభై లక్షలు అండి. విజయవాడ ప్రైమ్ లొకేషన్లో అండి, బందర్ రోడ్ దగ్గర అండి. ఇప్పుడు మనం రెండు ఇప్పుడు మనం చూసిన రెండు properties చాలా మంచి properties అండి. ఈ రెండు ప్రాపర్టీస్లో మీకు ఏమైనా కావాలనుకుంటే మా dream house అసోసియేట్స్ని సంప్రదించండి. అలాగే మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you.